నువ్వు రాయబరేళ్ళ నువ్వు రాహుల్ గాంధీ తాకాటు పెట్టినావు మా ప్రజలందరినీ మా యువకులందరినీ రాహుల్ గాంధీ దగ్గర తాకాటు పెట్టి మా యువకులను ఇలా నట్టడం ఉంచావు కాబట్టి ఆనాటి నుండి ఈనాటి వరకు మేము ఎంతో కూలిపోయి కుమిలిపోయి ఈ రోజు నిర్ణయం తీసుకొని నీకు తగిన గుణపాఠం చెప్పాలి ఏదైతే ముప్పై ఆరు వేల మెజార్టీ ఏ విధంగా మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కలిసి ఈ చెన్నూరు నియోజకవర్గ ప్రజలు ఈ రోజు మీకు ఇచ్చినటువంటి అంతకన్నా రెట్టింపు నిన్ను ఓడగొట్టకపోతే మేము కాంగ్రెస్ పార్టీ పోయి తెలంగాణ భవన్ లో కేసీఆర్ కేటీఆర్ సమక్షంలో భారీ రెట్టింగు తోటి నీకు తగిన గుణపాఠం చెప్తాం రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని కూడా ఈ పత్రిక ఎవ్వరు కూడా అన్యాద భావించకూడదు నేను పార్టీని మారడం లేకపోతే ఈ రోజు నేను మున్సిపల్ చైర్మన్ పదవి పోతలేను నా కార్యకర్తలకు నన్ను నమ్ముకున్న కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీ జెండా మోసి కార్యకర్తలకు ఇవ్వాలి కౌన్సిలర్ కావాలి ఒక ఎనిమిది మంది కావాలని నేను అప్పీల్ చేస్తే నువ్వు ఒక్క మనిషి కూడా ఏదని చెప్పినావు కాబట్టి దయచేసి మీరు చెన్నూరు పట్టణ ప్రేలారా అత్తలార చెల్లెలారా తమ్ముళ్ళారు అందరు కూడా ఆలోచించాలి మా కార్యకర్తలు ఏ విధంగా అయితే ఈ రోజు భంగపడ్డరో వాళ్ళందరినీ భుజాన మీరు వేసుకొని కాంగ్రెస్ పార్టీ నుండి వెళ్లిపోయి ఈరోజు తెలంగాణ కేసీఆర్ గారి సుమనన్న గారి నాయకత్వంలో ఈ రోజు తెలంగాణ జెండా ఇలా మున్సిపల్ జెండా ఎగిరేస్తామని ఏనాడైతే నీ పక్షా నుండి చెల్లి గుర్తుకు ఓటేసి గెలిపించుకున్నామో ఈ రోజు నువ్వు చేసినటువంటి అన్యాయాన్ని నువ్వు చేసినటువంటి అవమానాలను భరించలేక ఈ రోజు మన కారు గుర్తుకు ఓటేసి మేము ఇక్కడ మా తెలంగాణ జెండా ఏడేసే విధంగా నా కార్యకర్తలందరికీ నేను వెన్నంటి ధన్నంటి ఉండి అండగా ఉంటా నేను హామీ ఇస్తున్నా